కాకినాడ జిల్లా పత్తిపాడు నియోజకవర్గం పరిసర ప్రాంతాలైన రౌతులపూడి మండలంలో భారీ మైనింగ్ అక్రమాల తవ్వకాలపై మండల అధికారుల నుండి జిల్లా అధికారుల వరకు ఎన్నిసార్లు ఫిర్యాదు చేసినా స్పందించలేకపోతున్నారు. ఇది ప్రజాస్వామ్యమా, రావణ రాజ్యమా అనే ప్రశ్నలు తలెత్తుతున్నాయి. సామాన్యులు ప్రయాణించే రోడ్ల మీద పెద్ద పెద్ద లారీలతో భారీ బండరాళ్లు తరలించేస్తున్నారు. అధిక లోడు వెళ్తున్న లారీలు మార్గం మధ్యంలో విద్యుత్ తీగలను తెంపుకుంటూ అక్రమ రవాణా కొనసాగిస్తున్నారు. దీనిపై అధికారులు కోట్ల రూపాయల లంచాలు తీసుకుంటూ దళారులకు అండగా నిలుస్తూ చూస్తూ చూడనట్లు వ్యవహరిస్తున్నారు. ఈ అక్రమ మైనింగ్ పై జిల్లా ఉన్నత అధికారులు స్పందించకపోవడం చాలా దురదృష్టకరం. ప్రజల ప్రాణాలు లెక్క చేయకుండా దళారులు అండదండలతో చూస్తూ చూడనట్లు వ్యవహరిస్తున్నారు. పర్యావరణాన్ని నాశనం చేస్తూ భూకంపాలు వచ్చేలా కొండల్ని తవ్వేస్తున్నారు. ఈ అక్రమ మైనింగ్ పై లారీలతో భారీ బండరాళ్లు వీలులపై తక్కువ డ్రైనేజీ రాయించుకుని భారీ లోడుతో తరలించినప్పుడు రౌతులపూడి గ్రామ ప్రజలు పత్తిపాడు నియోజకవర్గం బహుజన కూటమి సభ్యుల సూర్ల శ్రీనివాస్, కొత్తపల్లి అర్జునరావు, నేతల కొండబాబు తదితరులు అడ్డుకుని పోలీసులకు అప్పగించారు.
రౌతులపూడి మండలంలో చాలా విచ్చలవిడిగా జరుగుతుంది ఏంటి మైనింగ్ వ్యాపారం. అంత రాళ్ళు వేసుకుని వెళ్తుంటే రోడ్లు, సిమెంట్ రోడ్లు కూడా బద్దలాచిపోతున్నాయండి. కానీ ఈ ఎంఆర్ఓ వాళ్ళు కానీ, పోలీసు వాళ్ళు కానీ, గ్రామ సర్పంచులు కానీ, లేదంటే ఆర్డీఓ కానీ, కలెక్టర్ గారు కానీ వీళ్ళందరికీ ముడుపులు అందిస్తున్నాయి కాబట్టి చూసి చూడనట్టు మనం చచ్చిపోయిన వాళ్ళకి సంబంధం లేకుండా ఉంటున్నాడండి.
లేఖలు కూడా అందేస్తున్నాయి.
కాబట్టి ఈ లారీలకి సరే
లేఖ ఒక లేఖ రాలేదు ఇప్పుడు.
మీటింగ్ కండక్ట్ చేయమండి.
ఓకే,
మైనింగ్ వాళ్ళని, కలెక్టర్ గారిని, జేసీ గారిని, మీరు రెవెన్యూ వాళ్ళని, ఆర్డీ వాళ్ళని మొత్తం అందరూ కూర్చుండి మేము
మేము ఏం చేస్తామంటే ఓకే
అందరు రప్పించండి.
చెప్తాం ఏంటన్నది.
ఓకే, ఇది
లేదు మేము నాయకత్వంగా వెళ్ళిపోతామంటే మేము ప్రజానీకంగా మేము వెళ్తాం.
బాబు నాయకత్వం వద్దు ఏమొద్దు నేను చెప్తే ఆలకించండి.
చెప్పండి, మీరు నాయకత్వం వెళ్తే ప్రజానీకంగా మేము వెళ్తాం.
ఇప్పుడు మీరు ఆఫ్ చేశారు, హెవీ లోడ్తో వెళ్తుంది, ఓకే, దాన్ని మేము పోలీసు వాళ్ళకి అప్పచెప్పడం జరుగుతుంది. ఇప్పుడు దాన్ని పక్కన పెట్టి దాని మీద కేసు రాస్తారు.
అవునండి,
ఈ కేసు ప్రకారము మైనింగ్ వాళ్ళతో అయితే మాట్లాడడం జరుగుతుంది.
మీరు చేసి మీరు ఎప్పుడు మీటింగ్ కండక్ట్ చేస్తారో మాకు చెప్పండి.
మేము చెప్తాం, మీకు మీటింగ్ కండక్ట్ చేస్తే
అప్పుడు దాకా మీరు ఈ
అవదండి, అవదు,
చెప్తాం.
బళ్ళు ఆపాలా?
అది అవదు. ఇంక ఇది వెళ్ళిపోయిన తర్వాత అవదు.
ఇది ఒకటే కాదు, మీరు
ఇది
ఇప్పుడు బళ్ళు
అక్రమంగా ఎంత తరలించేస్తున్నారు.
వెళ్ళిపోయిన తర్వాత పట్టించుకోరు ఎవరు, మళ్ళీ
ఏం చేద్దాం,
మీరు
పట్టించుకోరండి,
అలా కదా, పట్టించుకోరు కాదు,
డిడి గారు ఒక
మరి పట్టించుకోరండి తర్వాత అంతే మరి.
సమస్య జరిగిన తర్వాత మనం ఆపాలి కదా.
డిడి గారు ఒక విషయం, మీరు ఏ విధంగా పర్మిషన్ ఇస్తున్నారో ఒక లోడ్కి ఒక రోడ్డు కెపాసిటీ అంత లారీ పగిలిపోతున్నాయి.
లేదు మరి పట్టించుకోరు అదిని. అలాగే చెప్తారు ఈ అయిపోయిన దాకానా.
పోనీ ఆడు ఎవడన్నా వచ్చి రోడ్డు వేస్తాడా?
అదే అదే అది
10 ఏళ్ళు అవుతుంది రోడ్డు చూసి.
ఈ బాగున్నట్లు చెడగొట్టడం తప్ప
బాబాయ్ ఒకటి చెప్తే ఆలకించండి.
మొన్న శంఖవరం గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర పెద్ద పెద్ద బండరాలు 5 పడిపోయి
3 అడుగుల రోడ్డు అది ఇక్కడ పోయింది.
ఓకే,
అక్కడ ప్రతిరోజు నిత్యం స్కూల్కి పిల్లలు వెళ్తారు, హాస్పిటల్కి ప్రజలు వెళ్తారు.
అది భయం మెయిన్ అదే.
ఎవరి మీద పడిపోయి ఉంటారా?
దానికి సమాధానం ఎవరు
ఏం లేదు
సమాధానం ఎవరు చెప్తారు?
చెప్తాడు?
ఇప్పుడు, అందుకే కదా దాని మీద మనం మీటింగ్ పెట్టించి మీ అందరు కూడా
అయ్యగారు ఆల్రెడీ మేము మీటింగ్ పెట్టి మొన్న చెప్పాం సార్ వీళ్ళందరికీ.
మీరు మీటింగ్ పెట్టించి మా ప్రత్తిపాడు నియోజకవర్గం బహుజన కూటమి అన్న సభ్యులు మేము ఉన్నాం, మేమందరం కూర్చుంటాం.
ఓకే, మీ అందరు కూడా పిలుస్తాం,
మీ అధికారులు మీ నాయకులను రమ్మానండి,
మరి మొత్తం అందరూ వస్తామండి, అందరూ వస్తాం.
అందరినీ పిలుస్తాం.
మా సమాధానం చెప్పండి.
వచ్చి మరి పిల్లల గురించే మాకు భవిష్యత్తు.
మీరు చెప్పేది అలాగా,
చెప్పమానండి.
పిల్లలు వెళ్తున్నారు,
మీరు చెప్పేది
ప్రజల ప్రాణాలు ఏమన్నా వస్తే బాధ్యత ఎవరు అవుతారు?
స్కూల్కి వెళ్తున్నారు, ఏంటి వాళ్ళ పరిస్థితి ఏంటి?
నేను చెప్పేది ఆగండి.
ప్రజల ప్రాణాలకి అధికారులు రక్షణ లేకపోతున్నారు.
ఎవరో ఒకరు మాట్లాడుతున్నా ఆగండి. మనము ఇప్పుడు జరిగింది మీరు ఆఫ్ చేశారు, బాగానే మేము వచ్చాం. ఇప్పుడు దాకా ఎవరు ఆఫ్ చేయలేదు కదా బాబాయ్, అవునా కాదా?
లేదండి కరెక్ట్.
ఇప్పుడు మీరు ఆఫ్ చేశారు, దీని మీద ఏంటంటే హెవీ లోడ్ పోలీస్ స్టేషన్లో వాళ్ళతో మాట్లాడడం జరిగింది. ఎస్ఐ గారు ప్రోగ్రాంలో ఎక్కడ ఉన్నారు, వచ్చిన వెంటనే కేసు బుక్ చేస్తారు వాళ్ళ మీద. ఇప్పుడు ఇది పక్కన పెట్టించేస్తారు. లోడ్ పెట్టించిన తర్వాత మాట్లాడతారు. ఇప్పుడు ఆ వాంటర్లది మీరు హెవీ లోడ్ ఎంత లోడ్ వెళ్తుంది ఇక్కడ నుంచి ఎంత
దీని మీద సార్ ఒక డిపార్ట్మెంట్గా మీరు ఏమైనా యాక్షన్ తీసుకుంటున్నారండి?
ఇప్పుడు డిపార్ట్మెంట్గా ఇప్పుడు మేము తీసుకున్నాం, ఇచ్చాం కదా అప్పుడు వెళ్ళారు కదా, మా విఆర్ఓ అది వెళ్ళారు కదా వాళ్ళు.
మీరు పోలీస్ వారికి ఏమైనా కంప్లైంట్ ఇస్తున్నారా? ఇచ్చారు కదా. మేము మాకు కాపీ ఇవ్వాలి కదా సార్, మాకు కాపీ మేము తీసుకుంటాం సార్, మేము తీసుకుంటాం.
పోలీస్ స్టేషన్ కాపీ పోలీస్ స్టేషన్ తీసుకుందిరి కానీ అది ఓకేనా?
అవునండి,
పోలీస్ స్టేషన్లో అది కేసు చూసుకున్న తర్వాత మీరు చేసుకుందిరి కానీ, అంతేగాని మనం ఇలా.
మేము తీసుకుంటాం. ముఖ్యమంత్రి గారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి దృష్టికి మేము కూడా తీసుకెళ్తున్నాం ఈ విషయాన్ని. ఎందుకంటే కొన్ని వేల కోట్ల రూపాయలు, ఒక 1000 2000 కాదు, వేల కోట్లు ఆ మైనింగ్లో దోచుకొని పోతున్నారు. ఇక్కడ లోకల్ నాయకులు సపోర్ట్ ఉండి కూడా వాళ్ళ లారీలు కూడా వదిలేస్తున్నారు. ఎందుకంటే ఒక లారీ ఎవడు ఆపితే వాడి మీద కంప్లైంట్ అంట. అంటే ఇక ప్రజల్లో ఏది సమాధానం చెప్పకూడదు.
తీసుకెళ్ళి కేసులో పెడేస్తున్నారు ఎవరైనా.
స్టేషన్లో పెడతారు. దేనికి పెడతారు స్టేషన్లో? మా ఊరిని దోచుకుపోయి, మా కొండలను దోచుకుపోయి, మా పర్యావరణాన్ని నాశనం చేసి ఏ విధంగా కేసు పెడతారు? కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం రౌతులపూడి మండలం ఏ విధంగా జరుగుతుందంటే ప్రజల ప్రాణాలంటే మండల అధికారులకే బాధ్యత లేదు. ఎందుకంటే ఈ రౌతులపూడి మండలంలో బంగారిపేట నుంచి ఒక 90 టన్నుల్లో లోడ్ వేసుకుని వస్తుంది ఒక లారీ. ఇక్కడ 3 ప్రాంతాల్లో వైర్లు తెంపుకుంటూ వచ్చేసింది. ఇదే విధంగా ఇక్కడ ఏదైనా మేము ప్రశ్నిస్తామంటే ఏదో వాళ్ళ ఇష్టానుసారంగా వచ్చి చెప్పుకొని పోతున్నారు, అంతేగాని ప్రజలను భయప్రాంతాలు చేస్తున్నారు. ఇక్కడ పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళని తీసుకొచ్చి వాళ్ళని తీసుకొచ్చి ఏదో వాళ్ళ ఇష్టానుసారంగా జరిగిపోతుంది. ఎందుకంటే కొన్ని కోట్ల రూపాయలు ఇక్కడ కొండలు ఏ విధంగా దోచేస్తున్నారంటే ప్రజలకి సాగునీటి సౌకర్యం కూడా లేకుండా దోచుకొని పోతున్నారు. కొన్ని పెద్ద పెద్ద బండరాళ్ళు, మీరు ఆ రాళ్ళు చూస్తే ఒక్కొక్క రాయి మీద పడితే ప్రజల ప్రాణాలు కూడా ఏ విధంగా జరిగితే కూడా చెప్పలేము. అదే విధంగా మేము ఎంఆర్ఓ కూడా కంప్లైంట్ చేసాం. ఇప్పుడు కూడా ఎంఆర్ఓ కూడా స్పాట్ స్పందించలేదు. అంటే దేని పని చేస్తున్నాడు ఎంఆర్ఓ? తను జీతం తీసుకుంటున్నాడా, ప్రజల కోసం పనిచేస్తున్నాడా, లేకపోతే మైనింగ్ కోసం పనిచేస్తున్నాడా? చెప్పమానండి. అది ప్రజల ప్రాణాలంటే భయం లేదంట. మేము రావమ్మా రావాలని పని లేదు, మీరు చేసుకోవాలని చేసుకుంది అంటున్నాడు. వచ్చి ఏదో చేసుకున్నాడు. ఇక్కడ ఇంతమంది ప్రజలు కూడా భయభ్రాంతులు చేస్తున్నారు పోలీసు వాళ్ళని తీసుకొచ్చి. దీన్ని ఏ విధంగా స్పందించాలో అది ప్రజలే మేము నిర్ణయించడం. ఎందుకంటే ఆ లారీ కూడా ఒక రోడ్డుకి ఎంత పర్మిషన్ ఉండాలో అంత లేదు.